మీ అందరికీ మొట్టమొదట రాఖీ పున్నమ శుభాకాంక్షలు. భారతీయ సంస్కృతిలోని కుటుంబ విలువల్ని ప్రతిబింబించేటువంటి పండుగ, ముఖ్యంగా సోదర సోదరి ప్రేమకు ప్రతీక అయినటువంటి ఈ పండుగ సందర్భంగా మేము తెలంగాణ ప్రజలందరికీ ప్రియమైన ఆచార్యులు, ప్రేమాస్పదులు, తెలంగాణ సంపద్వంతమైన సంస్కృతికి నిలువెత్తు ప్రతీక అయినటువంటి జయశంకర్ గారి స్ఫూర్తి సభను నిర్వహిస్తున్నాం. ఈ పండుగ సందర్భంలో కూడా జయశంకర్ గారి పట్ల ఉన్న గౌరవంతో తెలంగాణలో ఉన్న ఈ కలిసిమెలిసి జీవించేటువంటి, సహజీవనం చేసేటువంటి అనేక వైవిధ్యమైనటువంటి భాషలతో సంస్కృతులతో ఉన్న ప్రజలందరూ కూడా, నేను ఎక్కడో ఒకసారి పాటలో రాశాను, మల్లేష్ మస్తాన్ భాయి భాయ్, మల్లేష్ మస్తాన్ భాయి భాయ్, ఏక్ మే దో పియై రాని చాయ్, మల్లేష్ మస్తాన్ భాయి భాయ్, ఏక్ మే దో పియై రాని చాయ్, తెలంగాణ వాలోं का పసీనా హై, తెలంగాణ వాలోं का పసీనా హై, हैदराबाद एक हसीन है, हैदराबाद हैदराबाद प्यारा प्यारा हैदराबाद, हैदराबाद हैदराबाद शहर हमारा हैदराबाद। కన్నడ, మరాఠీ, తెలుగు, ఉర్దూ అనేక భాషల సంగమం మన తెలంగాణ. అటు ఉత్తర భారత, దక్షిణ భారత పండుగలన్నింటినీ మనం చేసుకుంటాం. దాంట్లో భాగంగానే ఇవాళ రాఖీ పున్నమను కూడా ఇంత ఉత్సాహంగా చేసుకుంటున్నాం. ఈ పండుగ సందర్భంగా కూడా మీరందరూ ఇట్లా వెల్లువలా వచ్చినందుకు నేను చాలా భయపడ్డాను, ఇవాళ ఈ హాల్ నిండుతుందా అని. చాలా వెల్లువలాగా తరలి వచ్చారు. మీ అందరికీ కూడా నేను మొట్టమొదట హృదయపూర్వకంగా స్వాగతం తెలియజేస్తున్నాను. మిత్రులారా, తెలంగాణ ఉద్యమంలో ఉద్విగ్న భాగస్వామ్యాన్ని పంచుకున్నటువంటి ఉద్యమకారుల పూనికతో ఏర్పడినటువంటి సంస్థ తెలంగాణ వికాస సమితి. తెలంగాణ అస్తిత్వ పరిరక్షణ కోసం ముఖ్యంగా మనం చేసినటువంటి సమ్మె సకల జనుల సమ్మె. సకల జనులు అనే ఒక భావన, ఒక కాయినైజేషన్ మనం మన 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 సంస్కృతిలో భాగమైంది, మన మాటల్లో భాగమైంది, మన ఉపన్యాసాల్లో భాగమైంది. ఎవరు మాట్లాడినా సకల జనులు సబ్బండ వర్ణాలు అని అంటారు. ఈ సకల జనులు అనేటువంటి స్ఫూర్తి ఉద్యమం ఇచ్చింది మనకు. సంఘటితమయ్యేటువంటి విలువని, కలిసి ప్రయాణించేటువంటి విలువని, ప్రశ్నించేటువంటి విలువని ఉద్యమం ఇచ్చింది మనకు. ఆ స్పృహను కాపాడాలి. తెలంగాణ వచ్చిన తర్వాత కూడా తెలంగాణ భావజాలాన్ని రక్షించాలి అనేటువంటి, పరిరక్షించాలి అనేటువంటి ఒక లక్ష్యంతో మా పరిమితుల మధ్య మాకు సాధ్యమైనంత మేర మేము కృషి చేస్తూ వస్తున్నాం. మనందరికీ కూడా ఒక గొప్ప ఆదర్శమూర్తి ఆచార్య కొత్తపల్లి జయశంకర్ గారు. ఆయనతో ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా చాలా సాన్నిహిత్యాన్ని పంచుకున్నటువంటి వాళ్ళు. జయశంకర్ గారి గురించి ఆలోచించినప్పుడల్లా అనిపించేది ఏమిటంటే, తెలంగాణ తల్లి తన కోసం తాను నియమించుకున్న వకీలు జయశంకర్ సార్. ఈ వకీలు ఒకసారి హరగోపాల్ గారు చెప్తుంటే విన్నాను నేను, ఈయన చాలా శ్రద్ధతో తన వాదనని పదును పెట్టుకున్నాడు. ఆయన తెలంగాణ ఉద్యమానికి సంబంధించి అన్ని దశల్లోనూ జయశంకర్ గారు భాగస్వామి. 1952 ముల్కీ ఉద్యమం, సివిల్ అడ్మినిస్ట్రేటర్ పరిపాలన తెలంగాణలో ఉన్నప్పుడు తామర తంపరగా ఇక్కడికి ఆంధ్ర ప్రాంతం నుంచి వలస వచ్చి ఇక్కడ ఉద్యోగాలలో, ఇక్కడ విద్యాలయాలలో వాళ్ళు చేరిపోయిన తర్వాత ఇక్కడ జీవితంతో కలిసిపోకుండా ఒక విజేతల వలె ప్రవర్తించారని, ఇక్కడ సంస్కృతిని అవమానించారు. ఆ కారణంగా ఒక వైమనస్యం ఏర్పడింది. మా స్థానిక హక్కులు పోతున్నాయనేటువంటి ఒక ఆవేదనలోంచి 1952 ముల్కీ ఉద్యమం ఎగిసిపడింది. ఆ రోజు సిటీ కాలేజీలో జరిగిన కాల్పుల్లో నలుగురు విద్యార్థులు చనిపోయారు. వారి నెత్తుటి అంగీని, షర్ట్ని ఒక జెండాలాగా తిప్పుకుంటూ ఆ రోజు తెలంగాణ అంతా, హైదరాబాద్ అంతా కూడా వాళ్ళు ఊరేగింపు తీశారు. ఆ సభకి జయశంకర్ గారు వరంగల్ నుంచి బయలుదేరి వస్తుంటే భువనగిరి దగ్గర బస్ ఫెయిల్ అయిపోయింది, ఆయన సభకు చేరుకోలేకపోయేవారు. అప్పుడప్పుడు జయశంకర్ సార్ అనేవారు, నేను ఆ సభకు చేరుకున్నా బాగుండేది, ఆ తూట నా గుండెలో దిగినా బాగుండేది, నేను అప్పుడే అసూలు బాసినా బాగుండేది, తెలంగాణ 50-60 సంవత్సరాలు అనుభవించిన యాతన చూసే ఆ బాధ నాకు తప్పేది అని చెప్పి అప్పుడప్పుడు జయశంకర్ గారు అనేవారు. ఆ తర్వాత ఆయన 69 ఉద్యమంలో చాలా ఉద్రిక్త ఆయన పద్ధతులలో ఆయన పోరాడారు. అప్పుడెప్పుడో ఆయన విద్యార్థిగా ఉన్నప్పుడే అయ్యదేవర కాళేశ్వరరావు వచ్చి, మీ తెలంగాణ వాళ్ళు మిమ్మల్ని మీరు స్వయంగా పరిపాలించుకోలేరు, మీరు మాతో కలిస్తే తప్ప మనజాలరు, మీకు వ్యవసాయం రాదు, మీకు మంచి భాష రాదు అని అంటే విద్యార్థుల్లోంచి లేచి నిలబడి జయశంకర్ గారు, మేము అడుక్కొని తినైనా బతుకుతాం కానీ మీతో కలవమని చెప్పారట. మీ ఈ అహంకార ధోరణితో, ఈ ఆధిపత్య స్వభావంతో ఉన్న వాళ్ళతో కలవమని చెప్పారు. 69 ఉద్యమంలో ఆయనను కాసు బ్రహ్మానందరెడ్డి నిన్ను బర్తరఫ్ చేస్తాను ఉద్యోగంలోంచి అని అంటే, మీరు ముఖ్యమంత్రి, మీ జేబులో పెన్నుంది, మీ టేబుల్ మీద కాగితం ఉంది, మీరు ఇప్పుడే ఆ పని చేయొచ్చు అన్నాడు ఆయన. అంత ధైర్యంగా, చాలా ధైర్యంగా నిలిచేటువంటి వ్యక్తి. ఒకసారి నాకు ఆయన పీస్ ఇనిషియేషన్ కమిటీలో కూడా భాగస్వామి.
నక్సలైట్లకి ప్రభుత్వానికి మధ్య చర్చలు జరగాలని ఏర్పడినటువంటి మూడో ప్రత్యామ్నాయం పేరిట ఏర్పడిన పీస్ ఇనిషియేషన్ కమిటీలో కూడా ఆయన భాగం. చంద్రబాబు నాయుడుతో ఒక చర్చల సందర్భంలో, సార్ మీరు తెలంగాణ అన్యాయానికి గురైందని, వివక్షకు గురైందని చాలా అబద్ధాలు చెప్తున్నారు అన్నట్టుగా చంద్రబాబు నాయుడు గారు మాట్లాడితే, ఇవి ఇంటర్ప్రిటేషన్స్ కావు, మీ ప్రభుత్వం ఇచ్చినటువంటి గణాంకాలే అని చెప్పి ఆయన చంద్రబాబు నాయుడు ముందు పెట్టినారట ఆ గణాంకాలు. అప్పుడు ఆ పక్కనే ఉన్నటువంటి డీజీపీ హెచ్జే దొరగారు అన్నారట, జయశంకర్ గారు మీరు చెప్తున్నంతగా గనక తెలంగాణ వెనకబడితే ఈ పాటికి విప్లవం వచ్చేది అన్నారట. వెంటనే జయశంకర్ గారు ఏమన్నారంటే, చంద్రబాబు నాయుడు గారి వల్ల మాకు అభివృద్ధి రాలేదు, డీజీపీ గారు మీరు చేయటం వల్ల విప్లవం కూడా రావటం లేదు అని అన్నాడట. ఆయన అంత తడుముకోకుండా సమాధానం చెప్పారు. 1969 తర్వాత ఆయన తెలంగాణకు జరుగుతున్న వివక్షని, అన్యాయాన్ని రికార్డ్ చేసేటువంటి ఆ సాక్ష్యాధారాలతో దాన్ని ఎప్పటికప్పుడు అప్రమత్తంగా ఉంటూ రాసి పెడుతూ వచ్చారు. ఆయన చిత్రగుప్తుడు ఏదో పాపాలు రాస్తారంటారు కదా, అట్లా ఆయన రాస్తూ వచ్చినారు. నిజానికి ఒక దశలో ఆయన చెప్పింది ఎవరు వినేవాళ్ళు లేరు. 69 ఉద్యమం ఒక విరామానికి గురైన తర్వాత ఆయన చెప్పేది ఎవరు వినడానికి లేరు. కానీ ఒక బుద్ధిజీవిగా ఆయన ఎప్పుడు ఒక మాట చెప్పేవారు, ప్రజలకి తమ కష్టాలకు సంబంధించినటువంటి అనుభవాలు ఉంటాయి కానీ కారణాలు తెలియవు, ఆ కారణాలు తెలియజెప్పే పని బుద్ధిజీవులది అని పదే పదే ఆయన చెప్పేవారు. ఆ పనిని ఆయన ఒక పవిత్ర కర్తవ్యంలాగా భావించి చేస్తూ వచ్చారు. ఒక రోజు వస్తుందని ఆయన కలగంటూ వచ్చారు, నిద్రపోని రాత్రులు గడుపుతూ వచ్చినారు. ఆయన అనుకున్న రోజు వచ్చింది. 96 నుంచి ఉద్యమం ఎగిసిపడింది. అది తర్వాత తర్వాత కాలంలో 2001 నుంచి ఒక గొప్ప రాజకీయ పోరాట రూపాన్ని తీసుకున్నది. డిసెంబర్ 9 ప్రకటన, కేసీఆర్ గారి నిరాహార దీక్ష సందర్భంలో తెలంగాణ అంతా అట్టుడుకుతున్నటువంటి సమయంలో ఢిల్లీ నుంచి వచ్చిన కాల్ ఏమని ప్రకటన చేయమంటారు అని వస్తే, అప్పుడు వెంటనే కేసీఆర్ గారు జయశంకర్ గారిని అడిగారు, ప్రకటన ఎట్లా ఉండాలి అని. డిసెంబర్ 9 చిదంబరం నోటి నుంచి వెలువడిన ప్రకటనను రాసింది జయశంకర్ సార్. ఆ ప్రకటన ఎట్లా ఉండాలో నిర్దేశించింది జయశంకర్ సార్. ఆ తర్వాత ఒకసారి నేను హాస్పిటల్లో సార్తో మాట్లాడుతుంటే సార్ ఏమన్నారంటే, శ్రీనివాస్, నా వృత్తిగత జీవితం నాకు చాలా గొప్ప సంతృప్తినిచ్చింది, సామాజిక జీవితం అంతకంటే తృప్తినిచ్చింది. డిసెంబర్ 9 ప్రకటన తర్వాత నాకు ఇంకేం అనుమానం లేదు, తెలంగాణ తప్పకుండా ఏర్పడుతుందనే బలమైన నమ్మకం నాకు కలిగింది. మా తర్వాత తరం మీరందరూ కూడా తెలంగాణ గురించి చాలా సాధికారికంగా మాట్లాడుతున్నారు, ప్రజల్ని చైతన్యవంతుల్ని చేస్తున్నారు కనుక నాకు ఇంకే భయం లేదు, నాకు తెలంగాణ వచ్చిందనేటువంటి నమ్మకం కలిగింది అని చెప్పారు ఆయన. తెలంగాణ ఆయన చూడలేకపోయారు, కానీ నిజంగా ఆయన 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 కడశ్వాస వదిలిన రోజున స్వచ్ఛందంగా ఎన్ని లక్షల మంది వరంగల్కి ఆ రోజు తరలిచ్చారు, ఆయన అంతిమయాత్రలో పాల్గొన్నారు. గురజాడ అన్నట్టు బ్రతికి చచ్చియు ప్రజలకెవ్వడు ప్రీతి గూర్చున వాడే ధన్యుడు. అట్లా ఆయన మరణానంతరం కూడా ఒక గొప్ప స్ఫూర్తినిస్తూ మనందరి తలపులలో ఆయన చిరంజీవిగా నిలిచి ఉన్నారు.